పాలు హాఫ్ లీటర్ తీసుకొని పొయ్యి మీద బాగా కాంచుకోవాలి. తిక్కుగానే కాంచుకోవాలి, వాటర్ ఏమి వేయకూడదు. తర్వాత షుగర్ వేసుకోవాలి. షుగర్ నేను బ్రౌన్ షుగర్ వేసిన, మీరు వైట్ షుగర్ కూడా వేసుకోండి. తర్వాత కార్న్ఫ్లోర్ 2 టేబుల్ స్పూన్ తీసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అందులోనే పాలలో వేసి కలుపుతూ ఉండాలి. అడుగంటకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. తర్వాత మిల్క్ మేడ్ ఒక 50 గ్రామ్స్ వేసి బాగా కలుపుకోండి. ఇదంతా మంచిగా కలుపుకున్న తర్వాత కాసేపు ఉడకాలి. ఉడికిన తర్వాత ఎలాచి, బాదం పప్పు కొంచెము పలుకులు పలుకుగా దంచుకొని అది కూడా వేసేసి బాగా కలుపుకొని స్టవ్ కట్టేసేయాలి. తర్వాత బాగా కొంచెం చల్లారిన తర్వాత ఐస్ క్రీమ్ మోల్డ్స్ ఉంటాయి కదా, అందులో పోసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒకవేళ అవి లేవు అనుకుంటే చిన్న టీ గ్లాసులు ఉంటాయి కదా, అందులో పోసుకొని అందులో ఒక పుల్లో స్పూన్ వేసుకొని కూడా పెట్టుకొని ఒక 2-3 అవర్స్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలి. తర్వాత తింటే తీయ తీయగా చల్ల చల్లగా ఈ ఎండలకి చాలా బాగుంటుంది. కుల్ఫీ రెడీ. మీరు ట్రై చేయండి ఇలా.